మాతృదేవోభవ. హలో అండి, అందరికీ నమస్కారం. Good morning. నేను మీ కిషోర్ని. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ ఈ నాలుగు వార్తాపత్రికలో వచ్చిన రాజకీయ, ఆర్థిక, సాంకేతిక మరియు సమాజంపై ప్రభావం కలిగించే ప్రధాన అంశాలను సమగ్రంగా, స్పష్టంగా మీ ముందుకు తీసుకురావడమే ఈ వీడియో ప్రధాన లక్ష్యం. మేము పెట్టిన ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయగలరు. మీరు ఇచ్చే ప్రతి లైక్ మాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు వార్తల్లోకి వస్తే ముందుగా ఈనాడులోని వార్తలు చూద్దామండి. నా మీద నమ్మకంతో పెట్టుబడులు పెట్టండి అని పర్యాటక శాఖకు సంబంధించిన కాఫీ టేబుల్ బుక్ను విడుదల చేస్తున్న సీఎం చంద్రబాబు నాయుడు గారు అంటండి. రాష్ట్రం సురక్షితంగా, లాభదాయకంగా ఉండాలన్న ఆయన విజన్ అంట. నా విజన్ను విశ్వసించి హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టిన వారు లాభపడ్డారు. Tourism tech A I two point O కాన్క్లేవ్లో CM Chandrababu Naidu గారు తెలిపారండి. సీఎం సమీక్షలో పదివేల మూడు వందల ఇరవై తొమ్మిది కోట్ల విలువైన ఒప్పందాలు జరిగాయండి. పర్యాటక రంగంలో ఏపీ నెంబర్ వన్ కావాలన్నదే లక్ష్యం అంట. దేశానికి టూరిజం మోడల్గా ఏపీ మారాలి అని, ప్రస్తుతం ఉన్న ఇరవై వేల హోటల్ గదుల సంఖ్యను వచ్చే నాలుగేళ్లలో యాభై వేలకు పెరిగేలా చూస్తామని, ఈ రంగంలో ఎంఎస్ఎంఈ ప్రాజెక్టుల ప్రోత్సాహకాలు ఇస్తామని, రాష్ట్రంలో ఇరవై ఒక టెంపుళ్ళు, రెండు బుద్ధిస్టు, ఇరవై ఐదు థీమెటిక్ సర్క్యూట్లు ఉన్నాయని, శ్రీశైలం నుంచి బెంగళూరు, హైదరాబాద్, చెన్నైలకు కూడా హెలీ టూరిజం ప్రారంభిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలిపారండి. ఇక కదిలిన జగన్నాథుడి రథచక్రాలండి. వేడుకగా విశ్వప్రసిద్ధ రథయాత్ర జరిగింది. భక్తజన సంద్రంగా పూరి యాత్ర ప్రారంభానికి ముందు శ్రీక్షేత్రం ముందు రథాలు నిలిపి ఉంచారండి. ఇక నలభై ఏడు పాయింట్ డెబ్బై ఏడు లక్షల రైతుల కుటుంబాలకు అన్నదాత సుఖీభవ అంటండి. పిఎం కిసాన్ ధృవీకరణ లేని రైతులకు వెబ్లాండ్తో ఆధార్ జత చేసుకోవాలని తెలిపారు. పోర్టల్ ద్వారా త్వరలో అభ్యర్థులను స్వీకరణ అంట వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు గారు తెలిపారండి. ఇక తిరుమల కల్తీ నెయ్యి దర్యాప్తుపై సుప్రీంకోర్టుకు సిట్ నివేదిక ఇచ్చిందండి. ఇప్పటి వరకు దర్యాప్తు పురోగతిపై సుప్రీంకోర్టుకు స్థాయి నివేదికను సమర్పించినట్లు అధికార వర్గాలు తెలిపాయండి. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య లడ్డూ తయారీకి కల్తీ నెయ్యిని వినియోగించినట్లు వచ్చిన ఆరోపణలపై సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిబిఐ డైరెక్టర్ నేతృత్వంలోని సిట్ దర్యాప్తు జరు జరుపుతున్న విషయం తెలిసిందే కదా. ఇక చెవిరెడ్డి చిక్కిందలా అంటే ముడుపుల సొమ్మును భద్రపరిచిన తాడేపల్లి అపార్ట్మెంట్కు పదే పదే వెళ్లిన Chevireddy cash stock point handler Pranay ప్రకాష్తో తరచూ భేటీ, ఆ తర్వాత ముడుపుల సొమ్ము తెచ్చి చెవిరెడ్డి మనుషులు అంటండి. హైదరాబాద్లో రాజ్ కసిరెడ్డి బృందం ఇచ్చిన సొత్తు తీసుకొచ్చింది వీరే. ఆయా తేదీల్లో వీరంతా ఒకే చోట అంటండి. సిడిఆర్, టవర్ లొకేషన్, డివైస్ యాక్టివిటీల విశ్లేషణతో నిర్ధారణ అయింది. పక్కా శాస్త్రీయంగా సాంకేతిక ఆధారాలతో న్యాయస్థానానికి సమర్పించిన సిట్ ముడుపుల సొత్తు లెక్క తెలుసుకునేందుకంటే ఆయన పదే పదే రావడం జరిగింది. ఇక తెల్లబోతున్న రొయ్య అంటండి. వాతావరణ మార్పులతో పెరిగిన వ్యాధుల తీవ్రత, ఎకరాకు లక్షకు పైగా నష్టం వస్తుందంటండి రైతుకు. ఇక కదిలిన జగన్నాథుని రథచక్రాలంటండి. భక్తజనుల మధ్య బోడా దండ మీదుగా సాగుతున్న ముగ్గురు త్రిమూర్తుల రథయాత్ర జరిగిందండి. ఇక అహ్మదాబాద్ జగన్నాథుని రథయాత్రలో ఏనుగులు అలజడంటండి. తర్వాత రేమండ్ సంస్థకు ప్రత్యేక ప్యాకేజ్ ప్రోత్సాహకాలు అంటండి. గవర్నమెంట్ ఆటోమొబైల్ ఏరోస్పేస్ యూనిట్ల ఏర్పాటు, పన్నెండు వందల కోట్ల పెట్టుబడులు అంటండి ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. ఇక అమల్లో ఉన్న స్టార్ హోటల్కు రాయితీలు వర్తింపజేయాలని అడిగారండి.
ఇక దీపావళి నాటికి టిడ్కో ఇళ్లు అందిస్తామని మంత్రి నారాయణ గారు తెలిపారండి. సింగయ్యను తమ కారు ఢీ కొట్టిందని జగన్కు తెలుసంటండి. తప్పు దోవ పట్టించేందుకు ప్రయత్నించారు. వివరాలను కోర్టు ముందు ఉంచుతామని సమయం ఇవ్వండని ఏజీ, స్టే ఇచ్చే ప్రసక్తి లేదన్న హైకోర్టు న్యాయమూర్తి అంటండి. రాజ్ కసిరెడ్డికి బెయిల్ నిరాకరించారండి నిన్న. ఇక జగన్ వాహనం కండిషన్ బాగానే ఉందంట, మానవ తప్పిదం వల్లే ప్రమాదం జరిగిందని సింగయ్యను బలి తీసుకున్న వాహనాన్ని పరిశీలించిన రవాణా శాఖ అధికారులు. ఇక కాకానికి ఒక కేసులో బెయిల్ వచ్చిందంటండి, మరో కేసులో రిమాండ్, ఇంకో కేసులో కస్టడీ అంటండి. ఇక నీటిలో కొలతల అక్రమాలు నిగ్గు తేల్చుతాయా అని ఉపాధి పనులపై ఏడాది తర్వాత తనిఖీలా అని, వర్షం కాలంలో చెరువులు కాలువల్లో నీరు చేరుతుందని తెలియదని లోపభూయిష్టంగా సోషల్ ఆడిట్ విధానం అంటండి. ఇక ఆలయానికి యాంత్రిక ఏనుగును బహుకరించిన త్రిష అంటండి. భవన నిర్మాణాన్ని త్రీడీలో ముద్రించారంటండి ఐఐటి మద్రాస్ విద్యార్థులు ఇరవై ఐదు రోజుల లోపల. ఇక మైక్రోబోతం మనకు వద్దంటండి, ప్రత్యామ్నాయం ఉంది కదా అని దాహం వేస్తే వాటర్ ప్యాకెట్లోనో లేకపోతే బాటిల్ కొనుక్కుని నీళ్లు తాగకుండా గాజు, స్టీల్ గ్లాసుల్లో లేదంటే మట్టి పింగాణిలో పానీయాలు తాగడం మేలంటండి. ప్లాస్టిక్ సీసాల్లో నీళ్లు కంటే ఫిల్టర్ చేసిన నీరు తాగడం ఉత్తమం అంట. ప్లాస్టిక్ బదులు గాజు సీసాతో స్టీల్ ఫ్లాస్క్తోనూ నీళ్లు తీసుకెళ్ళొచ్చంటండి. ప్లాస్టిక్ కవర్లోనూ ప్లాస్టిక్ పొర ఉన్న గ్లాసుల్లో తెచ్చిచ్చిన టీను వేడివేడిగా గుటకలేస్తాం, అటువంటివి చేయొద్దు. టీని గాజు, పింగాణి, స్టీల్ గ్లాసుల్లో కప్పుల్లో తాగడం ఉత్తమం అంటండి. కాగితపు టీ బ్యాగులు లేదంటే టీ పొడి వే వేడి నీటిలో వేసుకుని కలిపి తాగడం మంచిదంటండి. ఇక మండల పరిషత్లోనూ సలహాదారులు అంటండి. వైకాపా ప్రభుత్వంలో అడ్డగోలు నియామకాలు జరిగినాయి అంట. ఇక లిక్కర్ కేసులో చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ఎదురు దెబ్బ, మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించిందండి. పాలిసెట్ కౌన్సిలింగ్ వాయిదా పడిందంటండి. ఇక కొడాలి నానికి షరతులతో ముందస్తు బెయిల్ అంటండి. ఛాతి వరకు బెల్ట్తో గుడివాడ కోర్టు నుంచి బయటకు వస్తున్న మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని అంటండి. ఆయన గుడివాడ టీడీపీ కార్యాలయంపై రెండు వేల రెండులో పెట్రోల్ పో నిప్పు పెట్టేందుకు ప్రయత్నించడంతో పాటు ఆస్తులు ధ్వంసం చేసి మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావును చంపుతామంటూ బెదిరింపులకు దిగిన కేసులో కొడాలి నానికి షరతులతో కూడిన ముందస్తు బెయిల్ లభించిందంటండి. ఈయన ఏడాది తర్వాత గుడివాడ వచ్చారండి ఇప్పుడు. ఇక సిట్కు దృశ్యం సినిమా చూపించారంటండి. ఖాళీ లారీలు తిప్పి బోలేబాబా డైరీకి సరఫరా చేసినట్లుగా చిత్రీకరణ, నూట నలభై ఆరు కోట్లు నకిలీ ఇన్వాయిస్లు, హవాలా ద్వారా సూత్రధారికే చేరిన నగదంటండి. సిట్ వాదనలతో రెండోసారి బెయిల్ పిటిషన్ డిస్మిస్ చేశారు. ఇక కల్తీ నెయ్యి కేసులో ఆశీష్ అగ్రవాల్కు బెయిల్ తిరస్కరించారండి. హవాలాలోనూ ఆరితేరిన నిందితులు అంటండి వీళ్ళంతా. ఇక అనాదిగా మార్చిన కోవిడ్ అండగా నిలిచిన సర్కార్ అంటండి. ఇక విద్యుత్ ఛార్జీలు తగ్గించడమే లక్ష్యం అంటండి మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు తెలిపారు. విశాఖ బీచ్ రోడ్లో సూపర్ ఈసీబీసీ భవనం ప్రారంభించారండి. ఇక సాగర్ భద్రతపై యథాతథ స్థితి, కృష్ణా బోర్డు చైర్మన్ అతుల్ జైన్ స్పష్టీకరణ అంటండి. ఇక బీసీ జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు ఉండాలని శెట్టి బలిజ సంఘం ఆత్మీయ సమ్మేళనంలో యనమల రామకృష్ణుడు గారు తెలిపారండి. ఇక బలహీనపడిన అల్పపీడనం అంటండి. ఆరుగురిని హతమార్చిన నిందితుడికి మరణశిక్ష అంటండి. విశాఖపట్నం నాలుగో అదనపు జిల్లా న్యాయస్థానం తీర్పునిచ్చిందండి. ఇక అత్యాచారానికి పాల్పడి గొయ్యిలో పాతబెట్టి హర్యానాలో కోడలపై మామ ఘాతుకం అంటండి.
ఇరాన్ కోసమే ప్రత్యేకంగా చేయించిన బాంబులు ఇవంటండి. పదిహేనేళ్ల శ్రమకు ఫలితం ఆ దాడులు. ఫోర్డో, నతాంజ్ అణు కేంద్రాలపై వేసిన బంకర్ బ్లాస్టర్ గురించి అమెరికా వివరించిందండి. ఆ నాలుగు వందల కేజీల యురేనియం ఇరాన్ తరలించలేదని ట్రంప్ తెలిపారండి. ఇక కనీసం ముగ్గురు పిల్లలను కనండని మస్క్ తెలిపారండి. ఇక డ్రమ్లో వ్యక్తి మృతదేహం లభ్యమైందంటే అమృత్సర్లో. ఇంకా హైడ్రోజన్ వాహనాలకు ప్రత్యేక తరహా నంబర్ ప్లేట్లు అంట, హైడ్రోజన్ సహాయంతో నడిచే వాహనాల కోసం. ఇక ఖమేనీని హత్య చేయాలనుకున్నామని ఇజ్రాయెల్ రక్షణ మంత్రి వెల్లడించారండి. అమర్నాథ్ యాత్రికుల కోసం నూట అరవై వసతి కేంద్రాలు ఏర్పాటు చేశారంటండి. ఇక జిన్పింగ్ సన్నిహితుడు మియావో హవేపై వేటు వేశారు. ఇక భార్యకు విడాకులు ఇచ్చిందన్న కోపంతో రైలుకు నిప్పంటించాడంటండి. దక్షిణ కొరియాలో ఘటన జరిగింది ఇది. ఇంకా ఇరాన్ ఇజ్రాయెల్ నుంచి నాలుగు వేల నాలుగు వందల మందిని తరలించామని భారత్ ప్రకటించిందండి. ఇక సిబిఎన్ సీఎంగా ఉంటే క్రిమినల్స్కు చోటు లేదని గుంటూరులో పోలీసు శాఖ ఏఐ హ్యాక్థాన్లో సీఎం పాల్గొన్నారండి నిన్న. రౌడీ రాజకీయాలు చేస్తే తీవ్రంగా పరిణామాలు ఉంటాయని తెలిపారండి. ఇక జిందాల్ ఫ్యాక్టరీని సందర్శించిన సీఎం చెత్త నుంచి విద్యుత్ ఉత్పత్తిని వివరించిన కంపెనీ ప్రతినిధులు అంటండి. ఇక పారిశ్రామిక పార్కు అభివృద్ధికి కేపీసీఎల్కి అనుమతి అంటండి. పన్నెండు వందల ఇరవై ఐదు కోట్లతో సౌర బ్యాటరీ స్టోరేజ్ ప్రాజెక్టులు ఏర్పాటు. ఆంధ్రప్రదేశ్ లాంటి ప్రదేశం ప్రపంచంలో మరొకటి లేదని, ప్రపంచ పటంలో ఆంధ్రప్రదేశ్ను పైకి తేవాలంటే చంద్రబాబే కావాలని బాబా రామ్దేవ్ గారు తెలిపారండి. ఇక చంద్రబాబు దేశంలోని స్ఫూర్తిదాతాన్ని కొనియాడారండి. నాయుడుపేట సైజులో పాల ఉత్పత్తుల ప్ర-, పరిశ్రమ ప్రారంభిస్తున్నారంటండి. ఇరవై రెండు పాయింట్ ఎనభై ఎకరాలు కేటాయించిన ప్రభుత్వం. ఇంకా రాయలసీమ పారిశ్రామిక పునర్జీవానికి గొప్ప ప్రారంభమని మంత్రి లోకేష్ గారు తెలిపారండి. కేంద్ర మార్గదర్శకాలకు అనుగుణంగా ఎంఎస్ఎంఈల కేటగిరీ సవరణ చేస్తారంట. ఇక విజయనగరం జిల్లాలో పతాంజలి పరిశ్రమ రెండు వందల డెబ్బై రెండు కోట్లతో పెట్టుబడులంటండి. ఇక వైకాపా హయాంలో పడిపోయిన వరి ఉత్పత్తి, మందగించిన చేపలు, ఆక్వాకల్చర్ వృద్ధి కేంద్ర గణాంక శాఖలో నివేదికలో వెల్లడించిందండి. ఇక విశాఖ ఉక్కులో బ్లాస్ట్ ఫర్నిస్ త్రీ ప్రారంభించారండి. ఇంకా జస్టిస్ నాయక్ హైకోర్టు ఘన నివాళిని ఇచ్చిందండి. ఇంకా అంతర్జాతీయ యోగా దినోత్సవంపై కాఫీ టేబుల్ బుక్ మంచి ఫోటోలు తీస్తే పంపాలని ప్రజలను కోరిన లోకేష్ గారండి. Yogandhra at A P dot G O V dot ఇన్కి. ఇంకా ఎన్ఆర్ఐల ఉద్యోగ కల్పన సిఎక్స్ఓ క్లబ్ అంటండి. ప్రపంచంలోని వివిధ కంపెనీల ప్రతినిధులతో ఏర్పాటు చేశారు. నిరుద్యోగ యువత సమాచారం వారికి చేరవేత, ఎన్ఆర్ఐలను ఎంటర్ప్రెన్యూర్లుగా మార్చేందుకు చర్యలు అంటండి. ఇంకా రెండు వేల ఐదు వందల ఎకరాల్లో అమరావతిలో స్పోర్ట్స్ సిటీ అంటండి. త్వరలో లండన్ ఒలింపిక్స్ స్టేడియాన్ని సందర్శించనున్న చంద్రబాబు నాయుడు. ఇక శాప్ డైరెక్టర్ల ప్రమాణ స్వీకారం సందర్భంగా నేతలంటండి. శ్రీశైల జలాశయానికి పెరిగిన వరద నీరు. ఇక విద్యుత్ వాహనం పేలి మహిళ మృతి చెందిందంటండి. తప్పు చేసిన అధికారులను జైలుకు పంపుతామని, గెలిచాక టీడీపీ నాయకులను వదిలిపెట్టమని వైకాపా రాష్ట్ర సమన్వయకర్త సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారండి. ఇక విభజన హామీలు అమలు కాంగ్రెస్తోనే సాధ్యమని ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారు తెలిపారండి.
ఇక పరుపులు అవసరం లేదంటండి, నిలబడి నిద్రపోవచ్చంట. ఐఎస్ఎస్లో వ్యోమగాముల జీవనం విభిన్నంగా ఉంటుందంటండి అక్కడ. ఇక రోదసి కేంద్ర ప్రధాన భాగస్వాములు నాసా, రష్యా, తర్వాత ఐరోపా, తర్వాత జపాన్ అండ్ కెనడా ఉన్నాయంటండి. ఇక ఒకే వేదికపై కదవనున్న ఠాక్రే సోదరులు. హిందీని ఐదో తరగతి నుంచి బోధించాలని పవార్ గారు కోరారండి. ఇక నార్వే రాజకుటుంబ వారసులపై అత్యాచార లైంగిక వేధింపుల కేసు నమోదు చేశారంటండి. మీ సాయం మాకొద్దు, ఎయిర్ ఇండియా విమాన దుర్ఘటనపై ఐరాస విజ్ఞప్తికి భారత్ తిరస్కృత అంటండి. ఇంకా మూడు రాష్ట్రాలకు బీజేపీ ఎన్నికల అధికారుల నియామకం. ఇక కాశ్మీర్ ప్రాజెక్టులపై మధ్యవర్తి కోర్టు తీర్పు ఆక్రమణ అంటండి, భారత్ స్పష్టీకరించింది. ఇక తత్కాల్ సవరణ అంట, ఆధార్ పాన్ లింక్ జూలై నుంచి రాబోయే మార్పులు ఇవే అని తెలిపారండి. ట్విట్టర్ కిల్లర్ ఉరితీత అంటండి. శతవార్షిక సంబరాలకు ఆర్ఎస్ఎస్ భారీ ప్రణాళికలు చేస్తుందంటండి. లక్ష కోట్ల పెట్టుబడులు అంటండి, లక్ష మందికి ఉపాధి, రక్షణ రంగ పాలసీ విధానాలు ఖరారు చేశారు, ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం అంటండి. ఇక తల్లిని చెల్లిని గెంటేసిన జగన్ వైకాపా వాళ్లకు ఆదర్శమని విద్యా IT IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు అన్నారండి. సొంత కుటుంబ సభ్యుల ఫోనులు సైతం ట్యాప్ చేయించిన వ్యక్తి జగన్ అని టీడీపీ ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి గారు ధ్వజమెత్తారండి. టెక్స్టైల్స్, అపెరల్, గార్మెంట్ పాలసీలు సవరణ అంటండి, కేంద్రం తీసుకొచ్చిన ఎంఎస్ఎంఈ నోటిఫికేషన్ వర్తింపు. ఇక కూటమి అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే సిఆర్పిఎఫ్ సహాయం మూడు వందల తొంభై నాలుగు కోట్లు అంటండి. ఇక సిహెచ్ఓల సమస్యలు పరిష్కరించాలని ఏపీఎంసీఏ విజ్ఞప్తి చేసిందండి. డిపిహెచ్గా పద్మ శశిధర్ అంటండి. వైద్య ఆరోగ్య శాఖలో మరో ముప్పై రెండు బదిలీలు. ఇక పాండిచేరిలో రాజకీయాల కలకలం, బీజేపీ మంత్రి నామినేటెడ్ ఎమ్మెల్యే రాజీనామా చేశారంటండి. ఇంకా సర్వేయర్ల పోస్ట్ తగ్గిస్తే రీసర్వే ఎలా అని, ఇలాగైతే రెండు వేల ఇరవై ఏడు నాటికి పూర్తి చేయడం సా అసాధ్యమని భూ విస్తరణం అనుసరించి చర్యలు తీసుకోవాలని సీఎంఓ దృష్టికి తీసుకువెళ్లిన రెవెన్యూ శాఖ. ఇక ఉపాధ్యాయుల జీతాలు చెల్లింపునకు చర్యలు తీసుకోవాలని ఆప్టా తెలిపిందండి. నగదు బదిలీ ఆలోచనలు విరమించుకోవాలని వ్యవసాయ కార్మిక సంఘం తెలిపిందండి. ఇక వైకాపా హయాంలో పడిపోయిన వరి ఉత్పత్తి కేంద్ర గణాంక శాఖల నివేదికలు వెల్లడించిందండి. పదోన్నతులు కల్పించేలాగా చర్యలు తీసుకోండని ఎన్ఎంయుఏ తెలిపిందండి. ఇక రాజధాని రైతులకు తక్షణమే కౌలు చెల్లించాలని సిపిఐ కోరిందండి. దీర్ఘకాలిక కరువుతో మహిళపై పెరుగుతున్న హింస అంటండి అధ్యయనంలో వెల్లడి. ఇక సుఖోయ్ థర్టీ ఏకేఐల ఆధునీకరణపై రష్యా రక్షణ మంత్రితో రాజ్నాథ్ సింగ్ గారు చర్చించారండి. చైనాతో ఉద్రిక్తల పరిష్కారానికి నాలుగు అంశాల ఫార్ములాను ప్రతిపాదించారండి రాజ్నాథ్ గారు. ఇక జూలై నుంచి మోడీ ఐదు దేశాల పర్యటన విదేశీ వ్యవహారాల శాఖ ప్రకటించిందండి. పాక్ నదిలో మునిగి పద్దెనిమిది మంది గల్లంతు, నలుగురు మృతదేహాలు లభ్యమంటండి. ఇక చైనా సరిహద్దులో భూసేకరణ పరిహారం పెంపుపై స్టే విధించిన సుప్రీంకోర్టు అంటండి. ఇక బీహార్ సీఎం అభ్యర్థి తేజస్విని అని ఆ విషయంలో మహాగఠ్ బంధన్లో గందరగోళం ఏమీ లేదని కాంగ్రెస్ నేత కన్నయ్య కుమార్ స్పష్టీకరించారండి. ఇక కాంగోవా రువాండా మధ్య శాంతి ఒప్పందం ఫలించిన అమెరికా కృషి అంటండి. ఇరాన్ అణుతనిఖీ చేసుకోవాల్సిందే అని ట్రంప్ తెలిపింది. ఎరువు బస్తాలు ఎన్నైనా మోస్తాం, బాటిళ్లు మాత్రం మాకొద్దని నానో ఎరువుల వాడకంపై రైతుల్లో విముఖత. అట్టడుగు నుంచి ఐదో స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉందంటండి. ఇంకా జూలై ఇరవై నుంచి ఉపాధ్యాయులకు శిక్షణా కార్యక్రమాలు మొదలవుతాయి అంటండి. ఇక కాంట్రాక్టర్లు గత పదేళ్లలో పనులు అనుభవం ప్రామాణికం అని తీసుకుంటారంటండి. ఆదర్శ పాఠశాలలో పర్యవేక్షణకు కన్వీనర్లు అంటండి. ఇక జీ ఇన్ఫ్రా సంస్థకు నూట ఇరవై ఒక్క ఎకరాలు భూ కేటాయింపులు చేశారండి. భూములు పొందిన సంస్థలకు మరో అవకాశం అంటండి. ఒప్పందం అమలుకు మరికొంత గడువు పొడిగించారంటండి. ఇంకోసారి సాక్షి చూద్దామండి. భారత్తో వాణిజ్య ఒప్పందం చేసుకుంటారంటండి ట్రంప్ తెలిపారు. ఇక సమస్యల పరిష్కారానికి రోడ్ మ్యాప్ ఇచ్చారండి రాజ్నాథ్ సింగ్ గారు చైనాతో. ఇక ఎనిమిది రోజులకు ఐదు దేశాలంటండి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జూలై రెండు నుంచి ఐదు దేశాల పాటు పర్యటించనున్నారు. ఇక సౌత్ కోల్కతాలో లా విద్యార్థినిపై కాలేజీలోని అత్యాచారం జరిగిందంటండి. ఆ ఘటన బెంగాల్లో నిరసన వెల్లువెత్తుతున్నాయి. ప్రయాణికులు ప్రమాదానికి బాధ్యులలా అని కారులో ప్రయాణిస్తున్న వారిపై కేసు ఎలా పెడతారని మాజీ సీఎం వైఎస్ జగన్ తదితరులపై ఎలాంటి కఠిన చర్యలు వద్దని సింగయ్య మృతి ఘటనలో నల్లపాడు పోలీసులకు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. భారీ సంఖ్యలో జనం ఉన్నప్పుడు కొన్నిసార్లు జరుగుతుంటాయి. కుంభమేళ లాంటి చోట్ల ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. కారు కింద పడిన ఆ వ్యక్తిని అలా చావనివ్వండి అంటూ వదిలేసి వెళ్ళరు కదా, అలాంటి ఉద్దేశం కారులో ఉన్నవారికి ఉంటుందా? పోలీసులను ప్రశ్నించిన హైకోర్టు విచారణ మంగళవారానికి వాయిదా అంటండి. ఇక బాబు బురుడి రీకాలింగ్ అంటండి. రాష్ట్ర వ్యాప్తంగా రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో ప్రారంభం. జిల్లా స్థాయి కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్న వైఎస్ఆర్సీపీ నాయకులు చంద్రబాబు ఇచ్చిన బాండ్లను డౌన్లోడ్ చేసి ప్రజలకు చూపించాలని నేతలకు పిలుపు. ఏడాదిలో అమలు చేసిన హామీలు కలిగిన లబ్ధిని వివరించాలని, కూటమి సర్కారు మోసాలు బయట పెట్టాలని తెలిపారండి. ఇక పర్యాటక గమ్యస్థానం ఏపీ అంటండి. టూరిజం గేమ్ చేంజర్ కాబట్టి పర్యాటక పారిశ్రామిక హోదా ఇచ్చామని, పెట్టుబడులతో సంపద సృష్టిస్తామని, ఆ ఆదాయంతో సంక్షేమం చేస్తామని తెలిపారండి సీఎం గారు. ఇక సిండికేట్లు కాంట్రాక్టర్లకు దాసోహం అంటండి. బిడ్ కెపాసిటీని మరోసారి పెంచిన ప్రభుత్వం పదేళ్లలో ఒక ఏడాది గరిష్టంగా చేసిన పనుల విలువ ప్రతిపాదికన తీసుకునేలాగా నిబంధన మార్పు, జ్యుడిషియల్ ప్రివ్యూ, రివర్స్ టెండరింగ్ విధానం రద్దు, మొబిలైజేషన్ అడ్వాన్సులకు పచ్చజెండా అంటండి. ఇక దుర్గం పోలీసులు అదుపులో ఈ స్టాంపు నిందితులు అంటండి. అనంతపురం టూ టౌన్ నుంచి కళ్యాణ దుర్గానికి కేసు బదిలీ, డిఎస్పీ సమీక్షలు నిందితుల విచారణ నేడో రేపు అరెస్టు చూపే అవకాశం ఉందంటండి. ఇక ఆంధ్రజ్యోతి చూద్దామండి ఒకసారి. పాపం పాకీజా అంటండి. పొట్టకూటి కోసం సీనియర్ నటి భిక్షాటన, తమిళ సినిమా పరిశ్రమ తనకు సహాయం చేయలేదని ఏపీ ప్రభుత్వం కరుణ కోసం గుంటూరులో ఎదురుచూపు అంటండి తను. ఇక కారు కింద సింగయ్య పడ్డారని జగన్కి తెలుసు అంటండి. కనీసం అంబులెన్స్ కూడా పిలవలేదు, పోలీసులకు సమాచారం కూడా ఇవ్వలేదు, రోడ్డు పక్కన వదిలేసి వెళ్ళిపోయారు. ఈ ఘటనలో కప్పిపుచ్చడానికి తప్పుడు సమాచారం వ్యాప్తి చేశారు. మూడు వాహనాలు వంద మందితో అనుమతి, కానీ వేల మంది సమీకరించారు. వందల వాహనాలతో ర్యాలీ చేశారు. ఘటనపై ప్రాథమిక ఆధారాలున్నాయని హైకోర్టుకు ఏజీ దొమ్మలపాటి నివేదన ఇచ్చారండి. ఇక ఫోటోలు, ఇతర ఆధారాల సమర్పణకు టైం ఇవ్వాలని వినతించారు. వాహనంలో ఉన్న పిటిషనర్ల పాత్ర ఏముంటుందని, అన్ని జాగ్రత్తలు తీసుకున్న ప్రమాదాలు జరుగుతుంటాయి కదా అని ఏజీని ప్రశ్నించిన న్యాయమూర్తి ఒకటి వరకు పిటిషనర్లపై తొందర తొందరపాటు చర్యలు వద్దని ఆదేశాలు ఇచ్చారండి. కొన్నిసార్లు అన్ని జాగ్రత్తలు తీసుకున్న ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. కుంభమేళ ఘటన కూడా అలాగే జరిగాయి కదా. ప్రమాద ఘటనలో వాహనంలో ఉన్న పిటిషనర్లు పాత్ర ఏముంటుంది? కారు కింద పడిన వ్యక్తిని అలా చావనివ్వండి అని ముందుకెళ్తారా? అలాంటి ఉద్దేశం వాహనంలో ఉన్నవారికి ఉంటుందా అని జస్టిస్ శ్రీనివాస్ రెడ్డి గారు తెలిపారండి. ఇక అనుకోకుండా ప్రమాదం జరిగితే వాహనం నడిపిన డ్రైవర్ను అందుకు బాధ్యుడిని చేయొచ్చు. కానీ ప్రస్తుతం కేసు అలాంటిది కాదు. ప్రమాద ఘటనే కాకుండా దానికి దారితీసిన అంశాలను కోర్టు పరిగణనలోకి తీసుకోవాలి. వాహన ప్రమాదంలో జరిగినప్పుడు అందులో ప్రయాణిస్తున్న వారిని కూడా ప్రాసిక్యూట్ చేసే సందర్భాలు ఉన్నాయని హైకోర్టులో ఏజీ గారు వాదనలు వినిపించారండి. ఇక రాజకీయ రౌడీలకు చెక్ అంటే అండి, పోలీసులు ముసుగు తీసి వాళ్లను నియంత్రించాలి సీఎం గారు తెలిపారు. నేను సీఎంగా ఉన్నంతకాలం రాష్ట్రంలో నేరస్తులకు చోటు లేదు. టెక్నాలజీని ఉపయోగిస్తే అద్భుత ఫలితాలు. వివేక హత్య కేసులో నేరస్తులను పట్టించింది గూగుల్ టేక్అవుట్. అందుకు సాంకేతికతకు పదును పెడుతున్నా ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి తప్పు చేసి ఎదురుదాడి చేస్తున్నారు. తెనాలి వెళ్లి రౌడీ షీటర్లు గంజాయి బ్యాచ్కు మద్దతు. దీనిపై ప్రజలు ఆలోచించాలని, త్వరలో ఫ్రెండ్ ఫ్రెండ్లీ పోలీసింగ్ అని బాబాయిని గొడ్డలతో నరికి చంపారు. అలా హత్య చేసిన వాళ్లకు రాజకీయాలకు అర్హులా అని దీనిపై అందరూ గళం విప్పాలని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు పిలుపునిచ్చారండి. ఇక స్మార్ట్ వర్క్తో ప్రపంచాన్ని శాసించవచ్చని, సాదాసీదా ఆలోచనలకు ఫుల్ స్టాప్ పెట్టాలని, వినూత్న ఆలోచనలకు టెక్నాలజీ జోడించాలని, అప్పుడే ప్రతి ఒక్కరూ ఎంటర్ప్రెన్యూర్ కాగలరని గుంటూరులో ఏఎఫ్ఆర్ ఏపీ పోలీస్ హ్యాకథాన్లో చంద్రబాబు గారు వెల్లడించారండి. ఇక అన్నదాతకు అంతా సిద్ధమంట. నలభై ఏడు పాయింట్ డెబ్బై ఏడు లక్షల రైతు కుటుంబాలకు అర్హత. జూలై తొలి వారంలో సుఖీభవ అమలు. పీఎం కిసాన్తో కలిపి నిధులు జమ. భూమి లేని రైతులకు కూడా సొమ్ము. ఏడాదికి ఒక రైతుకు ఇరవై వేలు, కౌలు రైతుకు రెండు విడతల్లో జమ అంటండి. తొంభై ఎనిమిది శాతం రైతులకు ఈ కేవైసీ పూర్తి, మిగతా వారికి ఆర్ఎస్కేలో నమోదంటండి. ఇక ఏడీఎస్బీ పోర్టల్లో గ్రీవెన్స్ స్వీకరణ. ఆ మెయిలే పట్టించిందంటండి. అడిగిన సమాచారం పంపించమని టెలికాం కంపెనీలకు అందులో ఆరు వందల పదిహేను ఫోన్ నెంబర్ వివరాలు అంటండి. హార్డ్ డిస్క్ ధ్వంసం చేసిన ఆ మెయిల్ సంగతి మరిచారు. మావోయిస్టుల సమాచారం కోసమంటూ లేఖ రాసి చిక్కుల్లో పడ్డ ప్రభాకర్ బృందం జాబితాలో ఎక్కువ మందికి ఆ సంబంధమే లేదంటండి. సిట్ ముందు వాంగ్మూలం ఇచ్చిన సందర్భంగా రాధాకృష్ణకు ఇదే విషయం చెప్పిన పోలీసులు దుర్వినియోగానికి సుప్రీంకోర్టు ముందు నుంచున్న సిట్ అంటండి. ఇక అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో జైల్లో పెడతామని, రెడ్ బుక్ భయపడేది లేదని కూటమి ఎమ్మెల్యేలు నిలదీయండని వైసీపీ నేత సజ్జల వ్యాఖ్యలు. ఇక భారత్తో భారీ వాణిజ్య ఒప్పందం అంటండి త్వరలోనే కుదుర్చుకోబోతున్నాం. నిన్న చైనాతో ఒప్పందంపై సంతకం చేశాం, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వెల్లడించారండి.
ఇక సుప్రీంకోర్టులో ట్రంప్కు విజయం అంట. ఫెడరల్ ప్రభుత్వం ఆదేశాలను డిస్టిక్ కోర్టులు దేశవ్యాప్తంగా అడ్డుకోలేవని స్పష్టీకరించిందండి. వ్యధల చెరలో వార్ధికం అంటండి. పట్టణ ప్రాంతాల్లో సైబర్ నేరగాళ్లు బారిన పడుతున్న వారిలో వృద్ధులే అధికం. ఉరుకులు పరుకులు జీవితంలో కన్నవారిని పట్టించుకోవాలంత హడావుడి పిల్లలది. తల్లి పిల్లలపై ప్రేమకు నోచుకోలేని ఒంటరితనం, మాట్లాడే మనుషులు లేని దైన్యం, వారి ఒంటరితనాన్ని ఆసరాగా చేసుకుని నమ్మించి దోచుకుంటున్న సైబర్ క్రిమినల్. హనీ ట్రాప్తో కొందరు వృద్ధులకు గాలం. పల్లెటూరులో ఆస్తి కోసం పిల్లల తగాదాలు, డబ్బు ఆస్తి కోసం కన్నవారిపై పిల్లల కత్తి అంటండి. ఇక ఆంధ్రప్రభ చూద్దాం ఒకసారి. వైభవంగా పూరి జగన్నాథ యాత్ర ప్రారంభమైందండి అన్న. ఇక డిఫెన్స్ ఏరోస్పేస్ కొత్త పాలసీ విడుదల చేశారు. లక్ష కోట్లు లక్ష జాబ్స్ అంటండి. ప్రపంచ రక్షణ ఏరోస్పేస్ హబ్గా ఏపీ, నావల్ క్లస్టర్గా విశాఖ, శ్రీకాకుళం, జగ్గయ్యపేటలో క్షిపణులు ఆయుధ కేంద్రం, ఓర్వకల్లులో మానవరహిత డ్రోన్ల యూనిట్, ఏరోస్పేస్ ఎలక్ట్రానిక్ క్లస్టర్గా లేపాక్షి, మడకశిర, దోనకొండలో ఎయిర్ క్రాఫ్ట్ కాంపోనెంట్లు అంటే తిరుపతిలో డిఆర్డీఓ పరిశ్రమలు. ఇక నేరస్తులకు రాష్ట్రంలో చోటు లేదని, శాంతి భద్రతలు సవ్యంగా ఉంటేనే పెట్టుబడులు వస్తాయని సీఎం గారు తెలిపారండి. టూరిజం క్యారివాన్కు పచ్చజెండా ఊపారు నిన్న. పర్యాటక శాఖ సలహాదారుగా బాబా రామ్దేవ్. శ్రీశైలం నుంచి బెంగళూరు, హైదరాబాద్, చెన్నైలకు హెలి టూరిజం అంటండి. పదివేల కోట్లకు పైగా పెట్టుబడులు ఎంఓయూలు అయ్యాయండి నిన్న. టూరిజంలో ఉపాధి జరుగుతుంది. తత్కాల్ రైలు టికెట్ బుకింగ్కు తప్ప ఆధార్ తప్పనిసరి అంటండి. జూలై ఒకటి నుంచి అమల్లోకి. పదిహేను నుంచి ఓటీపీ వెరిఫికేషన్ అంటే టికెట్ జారీలో పారదర్శకత కోసం కొత్త మార్పులు చేసినట్లు రైల్వే శాఖ ప్రకటన. ఇక చంద్రబాబు విజనరీ లీడర్ అంటండి. ఆయన మించిన నేత దేశంలోనే లేరని బాబా రామ్దేవ్ గారు ప్రశంసించారండి. ఇక రాష్ట్ర బీజేపీ త్వరలో కొత్త సారథి అంటండి. ఈ నెల ముప్పైన నామినేషన్లు, జూలై ఒకటిన కొత్త అధ్యక్షుడి ప్రకటన. పది రోజుల్లో ఏడు రాష్ట్రాలకు కొత్త అధ్యక్షులు అంటండి. ఇక ఊరు చిన్నదే ఆట పెద్దదంటండి. వెలమవారి పాలెంలో మామిడి తోటల పేకాట జాతర, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి భారీగా తాకడి, నగదు లెక్కింపు కౌంటింగ్ మిషన్లు అంటండి. క్లబ్బులు తలపించేలాగా తాత్కాలిక సకల సౌకర్యాలు. గత ప్రభుత్వంలో ఇదే తీరు. కోట్ల సంపాదన అంటండి. ఏ ప్రభుత్వం ఉన్నా అదే హవా. అధికార పార్టీ నాయకుడే షెడ్ అడ్డా అంటండి. స్థానిక నేతలకు రోజుకు లక్షల్లో మామూలు అంటండి. స్టార్ హోటల్ను మురిపించేలాగా ఖరీదైన ఫుడ్. ఇక సింగయ్య మృతి కేసులో జగన్కు ఊరట, విచారణ మంగళవారానికి వాయిదా. అప్పటి వరకు ఎలాంటి చర్యలు వద్దని పోలీసులకు ఆదేశం. వాహనంలో ఉన్న వారిపై కేసు ఎలా పెడతారని హైకోర్టు ప్రశ్న అంటండి. ఇక ఈనాడులోని మిగిలిన వార్తలు చూద్దామండి ఒకసారి. నొప్పి నివారణ మందు అమెరికా నుంచి వెనక్కంటండి అరబిందో. పసిడి ఈటీఎఫ్లో పెట్టుబడులు పెడతామని నియంత్రణ సంస్థ అనుమతి కోరుతున్న బీమా సంస్థలు మంచి ప్రతిఫలాల వల్లే అంటండి. హెచ్చు తగ్గులు ఉన్నప్పటికీ ఇవి మంచి రాబడులు ఇస్తున్నాయంటండి. ఇక కరెంటు ఖాతా మిగులు పదమూడు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు అంటండి. జర్మెడ్ విశ్వవిద్యాలయంతో అపోలో మెడ్స్కిల్స్ భాగస్వామ్యం అంటండి. ఇక జేఎస్డబ్ల్యూ పెయింట్స్ చేతికి ఆక్జోనోబుల్ ఇండియా లావాదేవీల విలువ పన్నెండు వేల తొమ్మిది వందల పదిహేను కోట్లు అంటండి. పోస్ట్ ఆఫీస్లో ఆగస్టు ఒకటి నుంచి డిజిటల్ చెల్లింపులు అంటండి. ఇక జెన్ టెక్నాలజీస్ టీ నైంటీ సీజీఎస్కు పేటెంట్ అంటండి. చైనాతో వాణిజ్య ఒప్పందం కుదిరిందని, భారత్తో అతి త్వరలో భారీ ఒప్పందం అని ప్రకటించిన ట్రంప్ అదానికి అమెరికా కోర్టు సమన్లు అందించే యత్నం అంటండి. ఇక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో వినియోగం పుంజుకోవచ్చని ఐటీసీ తెలిపిందండి.
గ్రో యాప్ పది కోట్లు డౌన్లోడ్ జరిగినాయి అంటండి మొత్తం. ఇక ఎంటైన్ ఇండియా జీసీసీ అంటండి. ప్రాధాన్యత రంగాలు రుణాలు పెంచాలని బ్యాంకులకు ఆర్బీఐ సూచించింది. కొనసాగిన లాభాల జోరు, బ్లూ చిప్ షేర్లు రాణింపు, కలిసి వచ్చిన విదేశీ మదుపరుల కొనుగోళ్లు, రెండు పాయింట్ యాభై ఆరు లక్షల కోట్లు పెరిగిన సంపద, డిఐఎఫ్ విక్రయాలు ఐదు వందల ఎనభై ఎనిమిది కోట్లు అంటండి. ఎఫ్ఐఐ కొనుగోళ్లు పదమూడు వందల తొంభై ఏడు కోట్లు అండి. ఇంకోసారి నోటిఫికేషన్స్ చూద్దామండి ఒకసారి. గోవాలో National Centre for Polar and Ocean Research project scientist పోస్టుకు భర్తీకి ఇంటర్వ్యూలు నిర్వహిస్తుంది. మొత్తం పోస్టు సంఖ్య పదిహేను. అర్హులైన అభ్యర్థులు ముప్పై జూన్న ఇంటర్వ్యూకి హాజరు కావచ్చు. ఇక చెన్నైలో National Institute of Ocean Technologies diploma graduate apprentice పోస్టులకు భర్తీకి ఇంటర్వ్యూలు నిర్వహిస్తుంది. మొత్తం పోస్టు సంఖ్య ఇరవై ఐదు. అర్హులైన అభ్యర్థులు రెండు జూలైన ఇంటర్వ్యూకి హాజరు కావచ్చు. ఇక కర్నూలు జిల్లాలో నలభై నాలుగు ఆశా వర్కర్ పోస్టులు, పదో తరగతి ఉత్తీర్ణులు అర్హులు. భారత్ ఎలక్ట్రానిక్స్ ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ పోస్టులకు బీఈ బీటెక్ ఇంజనీరింగ్ ఉత్తీర్ణతతో పాటు ఉద్యోగ అనుభవం ఉన్నవారు అర్హులు. ఇక ఎల్ఐసి హెచ్ఎఫ్ఎల్లో రెండు వందల యాభై అప్రెంటిస్ పోస్టులు అంటే డిగ్రీ ఉత్తీర్ణులు అర్హులు. ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేయండి అండి. ఇవండి ఈ రోజు వార్తలు వాటిని విశేషాలు. కంటెంట్ చివరికి చూసినందుకు thank you so much అండి. ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. కంటెంట్లో మరియు ప్రెజెంటేషన్లో ఏమైనా లోపాలుంటే మాత్రం కామెంట్ చేయగలరు. జై హింద్.